నడుస్తుంది, ఆల్ ఓవర్ ఇండియాలో ఈ యొక్క బిజినెస్ ఉంది. సో మన దగ్గర ఈ యొక్క ప్రొడక్ట్ వాడి పది మందికి షేర్ చేయడం వల్ల, బిజినెస్ బిల్డ్ చేయడం వల్ల నెలకి పదివేల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, పది లక్షలు, కోటి రూపాయలు కూడా ఈ యొక్క బిజినెస్ ద్వారా సంపాదించే లీడర్స్ ఉన్నారు. సో ఇక్కడ చూడండి, ఉదాహరణకి నేను ఇక్కడ పేమెంట్ ప్రూఫ్తో సహా మీకు చూపిస్తున్నాను. సో లాస్ట్ మంత్లో మా యొక్క టీం ద్వారా కొంత ఒక ఆ, కొంతమంది ముప్పై వేలు తీసుకున్నారు, యాభై వేలు తీసుకున్నారు, ముప్పై వేలు తీసుకున్నారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మేము సం- వాళ్ళు నెలకి సంపాదించుకునే ప్రూఫ్ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి. సో ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నారో, సో మిమ్మల్ని మీరు నమ్మండి, నమ్మి ఈ యొక్క బిజినెస్ గురించి తెలుసుకొని మీరు కూడా ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయండి. సో మిమ్మల్ని ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కింద ఉన్న ఈ నంబర్కి కాల్ చేయండి. ఎవరైతే ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళకైనా కాల్ చేయండి. సో మంచి అవకాశం. సో మీరు కూడా ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. So thank you very much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. So thank you very much.